హలో, నేను శేషరావు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్మించినటువంటి రిషికొండను ఏం చేయాలి అనే దాని మీద ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం తర్జన భర్జన పడుతుంది. దాని మీద ఒక కమిటీని కూడా వేసింది. అంతేకాదు, ఏం చేద్దామో మీరు చెప్పండి అని చెప్పి పబ్లిక్కి ఒక మెయిల్ ఇవ్వడం జరిగింది. ఆ మెయిల్ అడ్రస్కి మీరు కూడా మీ అభిప్రాయాలు పంపించండి, ఆ రిషికొండను ఏం చేద్దాము అనేది తేల్చండి అని చెప్పి వాళ్ళు ఒక మెయిల్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి పర్యాటక శాఖ ఆంధ్రప్రదేశ్ సిఇఓ ఆమ్రపాలి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆమ్రపాలి గారు ఈ మెయిల్ని క్రియేట్ చేసి ఈ మెయిల్ ఇచ్చి ఒక కమిటీ కూడా వేసి అసలు రిషికొండను ఏం చేయాలో చెప్పండి అని చెప్పి కాల్ఫర్ చేశారు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఇది చూడండి, రిషికొండ భవనాలను ఎలా వినియోగిద్దాం మీరు మాకు చెప్పండి అని చెప్పి ప్రభుత్వం విశాఖపట్నం నిర్మించిన రిషికొండ ప్యాలెస్లను వినియోగంలోకి తెచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఆ భవనాలను ఎలా వినియోగిస్తే బాగుంటుందో తెలపాలంటూ ప్రజల నుంచి సలహాలు, సూచనలను పర్యాటక శాఖ ఆహ్వానించింది. ఈ మేరకు tourism authority CEO Amrapali తెలిపారు. సూచనలను rishikonda@aptdc.in దీనికి మెయిల్ అడ్రస్ ఇది చూడండి, గుర్తుపెట్టుకున్న మెయిల్ అడ్రస్. ఈ మెయిల్ అడ్రస్కి మీరు మెయిల్ పంపించవచ్చు. ఇక్కడ Rishikonda RUSHIKONDA Rishikonda at APTDC, Andhra Pradesh tourism development corporation APTDC.in దీనికి మెయిల్ చేయాలని చెప్పి పర్యాటక శాఖ సూచించింది. ఈ నెల 17న జాతీయ అంతర్జాతీయ సంస్థలతో సమావేశం నిర్వహిస్తున్నట్టు ఆమ్రపాలి తెలిపారు. సో జాతీయ అంతర్జాతీయ సంస్థలతో 17వ తారీఖున ఒక సమావేశం నిర్వహిస్తున్నాము, అనేక సంస్థలు వస్తున్నాయి రిషికొండ భవనాన్ని తీసుకోవడానికి. అయితే ప్రజలు ఏమనుకుంటున్నారు దీని మీద అనే దాని మీద ఒక అభిప్రాయాన్ని తీసుకోవాలని చెప్పి భావిస్తున్నారు. అందుకే ఈ మెయిల్ అడ్రస్ ఇచ్చారు. ఈ మెయిల్ అడ్రస్కి మీ మదిలో రిషికొండను ఏం చేయాలనుకుంటున్నారో మీరు మెయిల్ చేసి పంపించవచ్చు పర్యాటక శాఖకు. పర్యాటక శాఖ అథారిటీ CEO Amrapali గారు వాటన్నింటినీ పరిశీలించిన తర్వాత ప్రభుత్వానికి ఒక నివేదిక ఇచ్చేటువంటి అవకాశం ఉంది. సో 15 నెలలు దాటిపోయింది ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం వచ్చి. 2024 ఎన్నికలకు ముందు ఈ రిషికొండ మీద నిర్మించినటువంటి భవనాన్ని చూపించారు. ఈ భవనం 550 కోట్లకు పైగా ఖర్చు పెట్టి నిర్మించినటువంటి భవనం. దీన్ని ఎందుకు నిర్మించారు అనేది చెప్పలేనటువంటి పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు అని అప్పట్లో ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, అలాగే janasena, బీజేపీ వీళ్ళందరూ కూడా ప్రశ్నించారు.
ఆ తర్వాత ఆయన ఎన్నికల ముందు 2024 ఎన్నికలకు ముందు ఆ భవనాన్ని ఓపెన్ కూడా చేశారు. ఓపెన్ చేసినటువంటి సందర్భంగా అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు అక్కడికి వెళ్ళారు. దాంట్లో రోజా గారు ప్రముఖంగా ఉన్నారు. ఎందుకు? టూరిజం శాఖ మంత్రి ఆవిడ, టూరిజం శాఖ మంత్రి కాబట్టి ఆమె గృహప్రవేశం చేశారు. భవన ప్రవేశం, గృహప్రవేశం కాదు భవన ప్రవేశం చేశారు. ఈ భవన ప్రవేశం చేసినటువంటి క్రమంలో అసలు అక్కడ ఏ విధంగా ఆ ప్రారంభోత్సవం చేస్తున్నారో చూడటానికి కేఏ పాల్ గారు బయలుదేరారు. ఆయన్ని ఆ కొండ కిందనే ఆపేసేసారు. మీరు వెళ్ళటానికి లేదు, ఆ భవనాన్ని చూడటానికి లేదు, సందర్శించడానికి లేదు అని. దాంతో ఆయన ఒక పెద్ద బాంబు పేల్చారు. ఏంటి? ఋషికొండ మీద నరబలి చేశారు, ఆ నరబలిని చూడటానికి నేను వెళ్తున్నాను, లేదంటే నన్ను రానిచ్చిండే వాళ్ళే అని చెప్పి రకరకాల కామెంట్లు ఆయన చేయడం జరిగింది. ఆ తర్వాత ఎలక్షన్లో కూడా ఒక పెద్ద క్యాంపెయిన్ చేశారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా రిషికొండలో భవనాన్ని నిర్మించారని. అంతేకాదు, నిబంధనలకు విరుద్ధంగా నిర్మించారనేది ఐఏఎస్ కమిటీ ఇచ్చిన రిపోర్టు. దాని మీద పర్యావరణ శాఖకు సంబంధించిన కంప్లైంట్స్ కూడా ఉన్నాయి. పర్యావరణ శాఖ సంబంధించినటువంటి కంప్లైంట్స్ని రైజ్ చేసింది. అప్పుడున్నటువంటి కొంతమంది అక్కడున్నటువంటి సామాజికవేత్తలు కూడా ఆ సమస్యను రైజ్ చేసి పర్యావరణాన్ని దెబ్బతీస్తూ ఉన్నారు వీళ్ళు, రిషికొండను మొత్తాన్ని తొలిచేసి బోడిగుండు చేసేసారు, బోడిగుండు చేసి పెద్ద భవనం కడుతున్నారు అని చెప్పి కంప్లైంట్లు కూడా చేశారు. అది కూడా విచారణలో ఉంది ఢిల్లీలో. ఇలాంటి పరిస్థితుల నడుమ 2024 ఎలక్షన్స్ వచ్చాయి. వచ్చిన తర్వాత ఆ సందర్భంగా చర్చల్లో ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే అక్కడి నుంచి ఆయన పరిపాలన సాగిస్తారు. అది విశాఖ సంబంధించినటువంటి ఒక స్వామి ఇచ్చినటువంటి ఆలోచన. అతను చెప్పినది జగన్మోహన్ రెడ్డి గారు విన్నారు. సముద్రం కనిపించేలాగా ఒక ఇల్లు కట్టుకోవాలి, సముద్రానికంటే ఎత్తుగా ఉండేలాగా, ఆ ఇంటి మీద నుంచి చూస్తే సముద్రం కనిపించాలి, అప్పుడే ఈ రాష్ట్రానికి పదిలంగా శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉంటామని చెప్పి విశాఖ సంబంధించినటువంటి ఒక స్వామి ఇచ్చినటువంటి సూచన సలహాల మేరకు ఈ భవనాన్ని కట్టారనేది అప్పట్లో వినిపించినటువంటి వ్యాఖ్యలు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అఫీషియల్గా ఈ భవనాన్ని దీనికోసం కడుతున్నామని చెప్పి అఫీషియల్గా ఎక్కడా చెప్పలేదు. ఆన్ పేపర్ కూడా ఎక్కడా చెప్పలేదు. కేవలం పర్యాటక శాఖ పరిధిలో నిర్మిస్తున్నటువంటి భవనం కిందనే దాన్ని చూపించారు తప్పితే దాన్ని ఎందుకు కడుతున్నారని అంటే, ఒకసారి ఏమో ప్రధానమంత్రి రాష్ట్రపతి వస్తే విడిది చేయడానికి నిర్మించామని చెప్పి ఒకసారి చెప్తారు. మరోసారి ఏమో అంతర్జాతీయంగా పారిశ్రామికవేత్తలు వాళ్ళు వస్తే విడిది చేయడానికి అని చెప్పి ఇంకోసారి చెప్పారు. మరోసారి ఏమో అది పరిపాలనా భవనం కింద ఉంటుంది వైజాగ్కి అని చెప్పి ఇంకోసారి చెప్పారు. ఇలాంటివి రకరకాలుగా చెప్పారు. కానీ దీన్ని ఎందుకోసం నిర్మించారు అనేది వాళ్ళకి తెలుసు, కానీ అఫీషియల్గా చెప్పలేరు. కారణం కోర్టులో కేసులు ఉన్నాయి కాబట్టి చెప్పలేనటువంటి సిచ్యువేషన్.
అలాంటి పరిస్థితుల నడుమ ఎలక్షన్లు అయిపోయాయి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు 11 స్థానాలకు పరిమితం అయ్యారు. ఆ రోజు నుంచి ఈ రిషికొండకు సంబంధించి అప్పుడప్పుడు చర్చలు వస్తూనే ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు రీసెంట్గా రిషికొండకు వెళ్ళారు. రిషికొండకు వెళ్ళి ఆయనే ఆశ్చర్యపోయారు. అక్కడ కమోడ్ని 25 లక్షల రూపాయల ఖర్చుతోటి నిర్మించారు అని చెప్పి కూడా తెలుస్తుంది. సో పవన్ కళ్యాణ్ గారే జనరల్గా ఆశ్చర్యపోయారంటే సినిమా సంబంధించినటువంటి పాపులర్ హీరో, ఆయన అన్ని రకాల భవనాలను చూస్తుంటారు, అన్ని రకాల వసతులను చూస్తుంటారు, అన్ని రకాల జిమ్ములు చూస్తుంటారు. ఆయనే ఆశ్చర్యపోయేలాగా ఆ భవనం ఉందని చెప్పేసి వచ్చినటువంటి న్యూస్. ఆయన వెళ్ళగానే ఒక పైనుంచి ఒక పచ్చ రాలి కింద పడింది. సో భవనం సంవత్సరం తిరగకముందే ఇట స్లాబ్ రాలి పడుతుంది అనేటువంటి న్యూస్ కూడా వచ్చింది. సో ఇవన్నీ వస్తున్నటువంటి క్రమంలో అసలు దీన్ని ఎందుకు వినియోగంలో పెట్టలేదు అనేది ఒక పెద్ద చర్చ జరిగింది. కారణం ఏంటంటే ప్రతి నెల సుమారుగా 25 లక్షల రూపాయలు దాని నిర్వహణ కోసం ఖర్చు అవుతుంది. ఏడాదికి సుమారుగా తక్కువలో తక్కువ వేసుకున్న 3 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. కానీ ఒక్క పైసా కూడా దాని నుంచి రాబడి లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల నుంచి ఒత్తిడి వస్తుంది ప్రభుత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద. అలాగే పర్యాటక శాఖ మీద ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అసలు దాన్ని ఏం చేయాలి? స్టార్ హోటల్స్కి ఇవ్వాలా, లేదంటే పరిపాలనా భవనాల కింద ఇవ్వాలా, లేదంటే ప్రైవేట్ సంస్థలకు అప్పచెప్పాలా, పర్యాటక శాఖ కింద ఉంచుకోవాలా, పర్యాటక శాఖ దాన్ని వినియోగించుకునేలాగా చేయాలా? ఇలా రకరకాల అభిప్రాయాలు వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో బహుశా నేను అనుకోవడం గవర్నర్, ఏ గవర్నర్, మేఘాలయ గవర్నర్, ఆయన ఇచ్చినటువంటి సలహా ఏంటంటే పిచ్చాసుపత్రి చేయమన్నారు. దాన్ని పిచ్చాసుపత్రి చేయండి, పిచ్చాసుపత్రి చేస్తే బాగుంటుందని చెప్పేసి అశోక్ గజపతిరాజు గారు ఇచ్చినటువంటి సలహా. మరి ఇలా రకరకాల అభిప్రాయాలు వస్తున్నటువంటి క్రమంలో అసలు దాన్ని ఏం చేయాలి, ఏం చేస్తే ఈ 550 కోట్ల రూపాయలు పెట్టి కట్టించినటువంటి భవనం నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దానికి తగిన విధంగా రెవెన్యూ వస్తుంది అనే దాని మీద ఇప్పుడు ఒక అధ్యయనం చేస్తున్నారు. ఆ అధ్యయనంలో భాగంగానే ఒక మెయిల్ ఇచ్చారు, మెయిల్ అడ్రస్. ఆ మెయిల్ అడ్రస్కి మీరు కనుక మీ అభిప్రాయాన్ని పంపిస్తే, ఒకవేళ మీరు పంచుకున్నటువంటి అభిప్రాయం కరెక్ట్ అనిపిస్తే ఖచ్చితంగా ఆ విధంగా రిషికొండను కేటాయించడం జరుగుతుంది లేదా ఉపయోగించడం జరుగుతుంది. మరి రిషికొండను ఏం చేయాలనుకుంటున్నారు మీరు కూడా ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.